నిర్జల ఏకాదశి, దీన్నే మనం పాండవ నిర్జల ఏకాదశి అని కూడా అంటాం. ఏకాదశులన్నీ కూడా చాలా పవిత్రమైనవి. ధాన్యాలు తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. రోజులో ఎక్కువ భాగం భగవంతుని యొక్క నామస్మరణలో ఉండాలి. ప్రతి పదహైదు రోజులకు ఒక ఏకాదశి వస్తుంది. సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. పురుషోత్తమ మాసం అంటే అధిక మాసం సమయంలో ఇంక రెండు ఏకాదశులు కలుపుకొని మొత్తం ఇరవై ఆరు ఏకాదశులు అనేటివి అవుతాయి. వీటి యొక్క లిస్టు మనం ఇలా చెప్పుకో ఉండాం ఇంతకుముందు కూడా. ఈరోజు మనము నిర్జల ఏకాదశి గురించి తెలుసుకుందాం. నిర్జల ఏకాదశి జ్యేష్ఠ మాసం శుక్లపక్షంలో వస్తుంది. దీని యొక్క వృత్తాంతము బ్రహ్మవైవర్త పురాణంలో వ్యాసదేవుడికి భీమసేనుడికి మధ్య జరిగిన సంవాదంలో వర్ణించబడి ఉంది. భీముడు అడుగుతాడు వ్యాస భగవానుణ్ణి, ఓ వ్యాస మహాముని, నా విన్నపం వినండి. నా జ్యేష్ఠ సోదరుడు ధర్మరాజు, తల్లి కుంతీదేవి, సోదరులైనటువంటి అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది వీళ్ళందరూ కూడా ఏకాదశి రోజు ఏమీ తినరు. నేను కూడా ఏకాదశి ఉపవాసం ఉండాలని వాళ్ళందరూ కూడా కోరుకుంటారు. ముఖ్యంగా ధర్మరాజు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాడు, ఏకాదశి రోజు ఉపవాసం అనేది శాస్త్రోపదేశం, నాకు కూడా తెలుసు, అయినా కూడా ఆకలి నేను భరించలేకుండా కనుక ఉపవాసం చేయడం అనేది నాకు సాధ్యం కాదు అని వారికి నేను చెప్తూనే ఉంటాను. నేను నా శక్తి అనుసారము దానం ఇవ్వగలను, యథావిధిగా కేశవుడిని అంటే కృష్ణ భగవానుణ్ణి అర్చించగలను, కానీ ఈ ఉపవాసం మాత్రం చేయలేకపోతున్నా. కాబట్టి ఉపవాసం లేకుండా ఏకాదశి ఫలాన్ని నేను ఎట్లా పొందగలను, నాకు ఉపదేశించాల్సిందిగా ప్రార్థిస్తున్నాననేసి భీముడు వ్యాస భగవానునికి విన్నవించుకుంటాడు. అప్పుడు వ్యాసదేవుడు చెప్తారు, భీమా, నీవు స్వర్గలోకాలకు వెళ్ళాలనుకుంటే, నరకలోక వాసాన్ని తప్పించుకోవాలి అనుకుంటే ప్రతి నెల రెండు ఏకాదశి దినాలలో తప్పక ఉపవాసం చేయవలసి ఉంటుంది. అంటే ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి కాబట్టి రెండు ఏకాదశులు నువ్వు పాటించాల్సిందే, లేకపోతే నరకానికి పోవాల్సి వస్తుంది అని చెప్తాడనమాట. దానికి భీముడు మళ్ళీ అడుగుతాడు, ఓ మహాముని, ప్రతి సంవత్సరము ఇరవై నాలుగు దినాల్లో ఉపవాసం చేయడం నాకు అసాధ్యం. రాత్రి పగలు ఉపవాసము మాట నుంచి ఆకలి నేను క్షణకాలం కూడా భరించలేను. మామూలుగా అయితే ఏకాదశి ఒకటిన్నర రోజు పైనే ఉండాలి, ఎందుకంటే ఈరోజు సాయంత్రం తీసుకుంటే రేపంతా ఏకాదశి కంప్లీట్ తీసుకునేది లేదు, ఎల్లుండి మార్నింగ్ తీసుకుంటాం, అంటే ఇంచుమించు ముప్పై ఆరు గంటలు ఉంటాం అనమాట. అంత నేను ఉండలేను అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ భీముడికి కడుపులో ఉరకము అనేటువంటి జఠరాగ్ని ఉంటుందట. అందుకని ఈయనకు ఉర్కోదరుడు అని కూడా పేరుంది. అందువల్ల ఆయనకు ఎక్కువ ఆకలిగా ఉంటుంది. కేవలము అతి భోజనం ద్వారానే అది చల్లారుతుంది. బాగా ఫుల్లుగా తినాలన్నమాట, అతను ఎక్కువగా తింటాడు. అందుకే పాండవులకు చేసిన మొత్తం ఆహారంలో సగం సపరేట్గా పెడతారు, మిగిలిన సగం వాళ్ళంతా తింటే మిగిలిన ఆ సగం మొత్తం భీముడికి ఒక్కడికే పెట్టేస్తారనమాట. అంతగా తింటాడు ప్రతిరోజు. కాబట్టి ఇక్కడ చెప్తా ఉన్నాడు, ఒక్క రోజైతే సంవత్సరంలో నేను ఉండగలను, కానీ ఇరవై నాలుగు రోజులు సంవత్సరంలో వచ్చి ఇరవై నాలుగు ఏకాదశులు నేను పాటించలేను. ఒక్క ఏకాదశి అయితే ఏదో విధంగా పాటించగలను అనేసి విన్నవించుకుంటాడు. అప్పుడు వ్యాసదేవుడు చెప్తారు, రాజా, వేద నియమాలను గురించి మానవుల కర్తవ్యాలను గురించి ఇదివరకే నీవు నా నుండి విన్నావు. కానీ కలియుగంలో ప్రతి ఒక్కరూ నియమ నిబంధనలను పాటించలేరు. కాబట్టి మహోన్నత ఫలితాలను సాధించగలిగే ఉదాత్తమైనటువంటి పద్ధతి నేను నీకు ఇప్పుడు చెప్తాను. అది సమస్త పురాణ సారం, అన్ని పురాణాల యొక్క సారం అన్నమాట. అది శుక్ల కృష్ణ పక్షాల్లో వచ్చే ఏకాదశి దినాలను పాటించేవాడు ఎప్పటికీ కూడా నరకలోకానికి పోడు అంటాడనమాట. అప్పుడు భీముడు మళ్ళీ అడుగుతాడు, మహాముని, నేనేం చేసేది? సంవత్సరమంతా నెలకు రెండుసార్లు పూర్తిగా ఉపవాసం చేయడం నా నుంచి అసాధ్యం. కనుక హే ప్రభు, పరమ పుణ్యమైనటువంటి వ్రతాన్ని దాన్ని అనుసరించడం ద్వారా నేను సకల పా ఫలాలను పొందేటువంటి పద్ధతిని దయతో నాకు ఉపదేశించండి. నేనైతే ఇరవై నాలుగు చేయలేను. భీముడి యొక్క బాధను అర్థం చేసుకున్నటువంటి వ్యాసదేవుడు చెప్తారు, జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో సూర్యుడు వృషభ రాశిలో కానీ మిథున రాశిలో కానీ ఉన్నప్పుడు వచ్చే ఏకాదశి పేరు నిర్జల ఏకాదశి. ఆ ఏకాదశి రోజు మనిషి పూర్తి ఉపవాసాన్ని పాటించాలి. మంచినీళ్ళైనా తాగరాదు. ఆ రోజు ఆచమనం చేసినప్పుడు ఆవగింజ లేదా బంగారు కణిక మునిగేంత జలంతో మాత్రమే ఆ కార్యాన్ని పూర్తి చేయాలి. అంత స్వల్ప జలాన్ని అరచేతిలో వేసుకుని గోకర్ణాన్ని తాకే విధంగా దానిని పట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ కానీ తక్కువ కానీ జలాన్ని త్రాగితే అది సురాపానతో సమానమవుతుంది. హరిబోల్ అంటే అంత తక్కువగా తీసుకోవాలి అన్నమాట. ఆ ఏకాదశి రోజు ఏదీ తినకూడదు, లేకపోతే వ్రతభంగం అవుతుంది. ద్వాదశి రోజు సూర్యోదయం వరకు మంచినీళ్ళైనా తాగరాదు. మనిషి ఈ విధంగా ఈ ఏకాదశిని నిర్జలంగా పాటిస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశులను పాటించిన ఫలితాన్ని పొందగలుగుతాడు. ద్వాదశి రోజు తెల్లవారుజామున అతడు స్నానం చేసి బంగారాన్ని, జలాన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. తరువాత అతడు బ్రాహ్మణులతో కలిసి ఆనందంగా భోజనం చేయవచ్చు. భీమసేన, ఈ ఏకాదశిని పాటించడం ద్వారా వనగూరే పుణ్యాన్ని ఇప్పుడు విను. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా సంవత్సరంలోని అన్ని ఏకాదశులను పాటించినటువంటి ఫలితాన్ని దక్కుతుంది. శంఖచక్ర గదా పద్మాలు ధరించినటువంటి విష్ణు భగవానుడు ఒకసారి నాతో చెప్తూ ఏమని చెప్పారంటే, విష్ణు భగవానుడు చెప్తాడు, సర్వధర్మాలను విడిచి నాకు శరణాగతుడై ఈ నిర్జల ఏకాదశిని పాటించే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైన వాడు. అతడు నిశ్చయంగా సకల పాపాల నుండి విముక్తుడవుతాడు. దానం చేయడం ద్వారా ఎవరునూ పరమగతిని పొందలేరు. స్మార్త విధానాన్ని అనుసరించడం వల్ల ఏ విధమైన లాభం కలగదు. ఇక్కడ స్మార్త అంటే మన యొక్క సంస్కృతి తెలిపినటువంటి గ్రంథాల్లో మనం ఆచరించేటువంటి ఆచారాలు, వ్రతాలు, యాగాలులన్నీ కూడా ఈ స్మార్త విధి అనేటి తెలుపుతుందంట. ఇవన్నీ ఆచరించడం ద్వారా మనకు సరైన ఫలితాలను పొందలేకపోతున్నాం. ఎందుకు పొందలేకపోతున్నాము అంటే భగవంతుడు చెప్తున్నాడు, నిజానికి దోషదూషితమైనటువంటి ఈ కలియుగంలో వైదిక ధర్మ నియమాలన్నీ కూడా లుప్తమై ఉన్నాయి. అంటే సరి అయిన బ్రాహ్మణులు ఉండరు. బ్రాహ్మణులు ఎంత పవర్ఫుల్ అంటే వాళ్ళు మాట చెప్తే అలా జరిగిపోతుంది. అంటే అంత శుద్ధమైన వాక్ యొక్క పటిమ లేదు ఇప్పుడు. అన్నీ కూడా కలుషితమైపోయి ఉన్నాయి. అందువల్ల మనం చేసే యజ్ఞంలో కూడా ప్రాపర్ ఫలితాలు ఉండవు. పూర్వము ఒకసారి యజ్ఞం చేస్తే అప్పటికప్పుడే భగవంతుడు ప్రత్యక్షమయ్యేవాడు, దాని ఫలితం అప్పటికప్పుడే చూసేవాళ్ళు ఇమ్మీడియట్గా. కాబట్టి ఈ కలహాలతో కూడుకున్నటువంటి ఈ కలియుగంలో అంత పవిత్రత లేదు. ఇప్పుడు ఆ ఫలితాలు ఇప్పుడు లుప్తమై ఉన్నాయి అనేసి విష్ణు భగవానుడు చెప్పున్నాడు. ఇంకా వ్యాస భగవానుడు చెప్తూ, భీమా, ఇంతకన్నాను నీకు చెప్పేదేమన్నది, ఏకాదశి రోజులలో భోజనం నిషేధించబడింది. నిర్జల ఏకాదశి రోజు నీరు తీసుకోవడం కూడా నిషేధించబడింది. ఈ ఏకాదశి పాటించడం ద్వారా మనిషి సకల తీర్థక్షేత్రాల దర్శనం చేసుకున్నటువంటి పుణ్యాన్ని పొందుతాడు. అటువంటి వ్యక్తికి మరణ సమయంలో భీకరకారులైనటువంటి యమదూతలు కూడా కనపడరట. దివ్యమైన రూపం కలిగినటువంటి విష్ణుదూతలు వచ్చి అతనిని విష్ణులోకానికి తీసుకువెళ్తారు. ఈ ఏకాదశి పాలనము తరువాత జలాన్ని, గోవులను దానం చేసేవాడు సకల పాపాల నుండి విముక్తుడవుతాడు. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా సుమేరు పర్వతం అంతా లేదా మందర్ పర్వతం అంతటి పాపమైనా సరే భస్మీపటలం అయిపోతుంది. రాజా, ఈ నిర్జల ఏకాదశి రోజు చేసే తీర్థస్థానము, దానము, వేద మంత్ర ఉచ్చారణము, యజ్ఞ నిర్వహణము వంటి పుణ్యకార్యాలు నశింపలేనివిగా అవుతాయి. అంటే అంత పవర్ఫుల్గా ఉంటాయన్నమాట ఆ రోజు చేసేటువంటి ఆ యజ్ఞాలు. శ్రీకృష్ణుడే ప్రకటించి ఉన్నాడు ఈ విషయాన్ని. ఈ ఏకాదశి మహిమను భక్తితో చదివేవాడు లేదా వినేవాడు వైకుంఠ లోకాలకు చేరతాడు. ప్రతిపదతో కలిసినట్టి అంటే ఇక్కడ పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి రోజు అట. ఈ ప్రతిపదతో కలిసినట్టి అమావాస్య వ్రతాన్ని పాటించడం ద్వారాను, సూర్యగ్రహణ సమయములో పితృతర్పణాల ద్వారా కలిగే ఫలితము కేవలము ఈ ఏకాదశి మహిమను వినడము చేత కలుగుతుంది అని చెప్పారనమాట. ఎప్పుడైతే ఇవన్నీ కూడా విన్నారో మిగిలిన పాండవులందరూ ఈ ఏకాదశి మహిమను శ్రద్ధతో పాటించాలి అని దృఢంగా నిర్ణయించుకున్నారట.
ఆ రోజు నుండి భీమసేనుడు ఈ నిర్జల ఏకాదశిని పాటించడం అనేది ప్రారంభించేశాడు. అందువల్లనే ఇది పాండవ నిర్జల ఏకాదశి లేదా భీమసేన ఏకాదశి అని కూడా ప్రసిద్ధి చెందిందట. కాబట్టి ఎంతో పుణ్యప్రదమైనటువంటి ఈ నిర్జల ఏకాదశిని మనం అందరం కూడా పాటిద్దాము. మనం పాటిద్దాము, అందరి దగ్గర పాటింపచేద్దాము, మనం తరిద్దాం, అందరినీ తరింపచేద్దాము. ఈ నిర్జల ఏకాదశిని పాటించే భాగ్యాన్ని కల్పించమని గురుదేవుల పాదాలను మరియు కృష్ణ భగవాన్ యొక్క పాదాలను పట్టుకుని వేడుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.